హలో ఫ్రెండ్స్, Vallari Creationsకి స్వాగతం. పుణ్యభూమి అయిన అయోధ్యలో బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా అయోధ్య నుంచి అక్షింతలు ఇంటింటికి నలుమూలలా పంచుతూ ఉన్నారు. ఈ అక్షింతలు ఏమి చేయాలి అంటే ప్రతిష్ఠ అయ్యేంత వరకు ఇరవై రెండవ తేదీ వరకు ఈ అక్షింతల్ని పూజలో ఉంచాలి. బాలరాముడి ప్రతిష్ఠ తరువాత ఈ అక్షింతలను అందరూ తల మీద చల్లుకోవాలి. గల్లాపెట్టెలో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, బీరువాలో కానీ పెట్టుకోవచ్చు. మనం అన్నం వండుకునే బియ్యం బస్తాలో కూడా కొన్ని కలుపుకోవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల శ్రీరాముడి అనుగ్రహం మనకి కలుగుతుంది, వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, ధన అభివృద్ధి జరుగుతుంది. అయోధ్యలో బాలరాముడి ప్రతిష్టను తిలకించి పూజలు చేసి తరువాత ఈ అక్షింతలను చల్లుకోవాలి. ఆ రోజు సాయంత్రం ఇంటిలో ఐదు దీపాలను వెలిగించాలి. ఈ అక్షింతలను పుట్టినరోజు సందర్భంలో కానీ మిగతా శుభకార్యాల్లో కానీ వాడుకోవచ్చు. మనము ఇంటిలో కొన్ని అక్షింతలను తయారు చేసుకుని వాటిలో అయోధ్య నుంచి తెచ్చిన అక్షింతలు కలుపుకొని అవి కూడా దాచుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి జనవరి పదిహేను వరకు శ్రీరామ పూజిత అక్షతల వితరణ మహోత్సవం జరుగుతుంది. శ్రీరామ భక్తులు కలశంలో అక్షింతలను తెచ్చి ఇంటింటికి ఇస్తారు. ఆ అక్షింతలను పూజా మందిరంలో ఉంచి శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ శ్రీరామ తారక మంత్రాన్ని రోజు జపించాలి. అక్షింతలతో పాటు శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ రోజు మనం ఏమి చేయాలి అనే సూచనా పత్రాన్ని కూడా ఇంటింటికి అందిస్తారు.